Hi little hearts, how are you? బాగున్నారా? ఇప్పటిదాకా మనం కార్టూన్స్తో స్టోరీస్ చూసాం కదా. రేపటి నుంచి మన Little Hearts ఛానల్లో యానిమేషన్ సినిమాలో, I mean cartoon సినిమాలో మంచి సినిమాలు ఏమిటి, వాటి స్టోరీస్ ఏమిటి తెలుసుకుందాం. యానిమేషన్ మూవీస్ బోలెడన్ని ఉంటాయి. అఫ్ కోర్స్ కొన్ని చూసే ఉంటారు, కానీ అన్నీ చూసి ఉండరు కదా. ఉదాహరణకి లయన్ కింగ్ చూసారా? జంగిల్ బుక్ చూసారా? ఐస్ ఏజ్, ఇది, పోనీ ఇది, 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 ఇవన్నీ మంచి సినిమాలే. కాకపోతే అన్నీ చూసే వీలు ఉండదు. అందుకని మన Little Hearts ఛానల్లో ఇక నుంచి ప్రతిరోజు ఒక్కొక్క యానిమేషన్ సినిమా గురించి మూవీ ఎక్స్ప్లెయినింగ్ చేస్తాము. ప్రతిరోజు 8 PMకి మీరు ఎంచక్క ఏం సినిమా గురించి చెప్పామో చూసుకోవచ్చు. అయితే లైక్ కొట్టడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరి. ఓకేనా? Bye bye. See you tomorrow at 8 PM.